ఇచ్చింది రామచంద్రారెడ్డి గారు. మీరు ఈరోజు డబ్బు కమ్ముడు పోయి ఉండొచ్చు, బెదిరిపోయి ఉండొచ్చు, ఏమైనా చేసి ఉండొచ్చు, కానీ మీకంటూ ఒక వ్యక్తిత్వాన్ని, మీకంటూ ఒక గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తులకు మోసం చేసి మీరు ఈరోజు మరి పార్టీ మారిపోయి అంత గొప్ప వ్యక్తికి మీరు మోసం చేసినారు కాబట్టి ఆ భగవంతుడే మిమ్మల్ని మరి ఏ రకంగా శిక్షిస్తాడో ఆ భగవంతుడికి నేను వదిలేస్తా ఉన్నాను. కానీ ఎవరైతే రామచంద్రారెడ్డి గారు ఈ వీరి ఎలక్షన్ కోసం రాత్రి పగలు కష్టపడి ఎండనక వాననక ప్రతి ఇల్లు, కుప్పంలో ఉండేటటువంటి ప్రతి ఇల్లు తిరిగి మరి వీళ్ళని గెలిపించడం జరిగింది. మా తరపున మళ్ళీ కూడా రామచంద్రారెడ్డి అన్నకు మమ్మల్ని అందరికీ కూడా గెలిపించినందుకు, జగన్మోహన్ రెడ్డి గారికి మాకందరికి కూడా ఒక అవకాశం ఇచ్చినందుకు మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. మాట్లాడండి.
ఈరోజు నిజంగానే చాలా బాధాకరమైన రోజు అన్నమాట. ఎందుకోసమంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో చాలా సవరణలు అవుతున్నాయి, చాలా అంటే చాలా అవుతున్నాయి. అందులో రీసెంట్గా జరిగిన ఒక వక్ఫ్ బిల్ లాంటిది కొన్ని లక్షల మంది మనోభావాలు, కోట్ల మంది మనోభావాలు దెబ్బతింటున్నాయంటే కూడా సవరణ చేశారు. అలాంటిది కొంతమంది ఓటేసి గెలిపించిన తర్వాత ఒక బీఫామ్ ఇప్పించుకొని ఒక సింబల్ మీద అలాంటి వ్యక్తులు ఈరోజు అమ్ముడు పోయి వేరే పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేస్తారంటే ఈ సవరణ అనేది చాలా ముఖ్యమైనది. దీని తర్వాత ఎవరైనా ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళాలంటే ఖచ్చితంగా రిజైన్ చేసి మళ్ళా గెలిచి అప్పుడు సపోర్ట్ చేసే ఒక అర్థం ఉంటుంది. సో ఈరోజు మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు ఇక్కడున్న మేము చాలామంది కౌన్సిలర్లు, చాలామందికి ఐడియా లేదు ఎవరు వీళ్ళు అని చెప్పి. అలాంటిది పెద్దిరెడ్డి గారు, మన మిథునన్న గారు వచ్చి ఇక్కడ మాకు చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేశారు. రియల్గానే ఎండ చూడలేదు, వాన చూడలేదు. అప్పుడు చాలా మనకు వర్షం పడుతూ ఉన్నింది. అయినప్పటికీ ఆ వయసులో కూడా ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా హార్డ్ వర్క్ చేసి అందరినీ గెలిపించారు. ఇప్పుడు అది అలాగే మనమే చైర్మన్ అవుతామని మొన్న నాలుగు రోజులు ముందు వరకు కూడా మాకు అనుకుంటానే ఉన్నాం. కానీ ఏ రోజైతే మనకి నోటిఫికేషన్ వచ్చిందో నాలుగు రోజుల్లో మొత్తం తారుమారైపోయింది. రియల్గానే చాలా బాధేస్తుంది ఈ విధంగా. మరి ఏ విధంగా వాళ్ళు వెళ్ళి జనాలకి ముఖం చూపిస్తారనేసి అర్థం కావట్లేదు. ఓట్లేశారు కదా జనాలు, ఎవరిని చూసేశారు? ఒక సింబల్ని చూసి, వ్యక్తిని చూసి ఓటేశారు. ఈరోజు మరి ఏ విధంగా వెళ్ళి అక్కడ సమాధానం చెప్తారు అనేసి నాకైతే అర్థం కావట్లేదు. మినిమం ఎథిక్స్, మినిమం వాల్యూస్ అనేసి ఉంటే చాలా బాగుంటుంది అనేసి నేను ఆశిస్తున్నా. నేను వీళ్ళతో పాటు ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఏడు మంది, నాతో పాటు ఎనిమిది మంది, గత నాలుగు రోజులుగా ఉన్నాను. ఫోన్స్ కూడా మేము ఏది ఇప్పించుకోలేదు వాళ్ళ దగ్గర, ఫోన్స్ అన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఎందుకోసం ఇచ్చామంటే ఎథిక్స్, మారల్స్, వాల్యూస్ ఉన్న వాళ్ళు మాత్రం ఉండి మన వైఎస్ఆర్సీపీలో, మిగతా వాళ్ళు వెళ్ళిపోని అనుకుని సైలెంట్గా అయిపోయినాం. ఎన్నో ఫోన్ కాల్స్ వచ్చినా, ఎంతో డబ్బులు ఇంతిస్తాం అంతిస్తామన్నా, వేరే ఎన్నో రకాలుగా బెదిరించినా కూడా ఎవ్వరు అసలు ఎక్కడికి వెళ్ళలేదు. మేము ఒక సింబల్ మీద గెలిచాం. జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చిన అవకాశము, పెద్దిరెడ్డి గారు, మన ఇంకా మిథునన్న గారు, వీళ్ళందరూ హార్డ్ వర్క్ చేసి గెలిపించారు ఇక్కడ మనకి. మేము వాళ్ళకి ఎప్పుడు లాయల్గా ఉండాలా అనేసి ఈ రోజు వరకు వాళ్ళు ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మనతో పాటే ఉంటారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మాట్లాడతామా?
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక జరిగింది. ఆ ఎన్నిక అనేది ప్రజాస్వామ్యబద్ధంగా అయితే జరగలేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం అంటే మనకు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఓటు వేసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చిన దగ్గర ఇష్టం వచ్చిన పార్టీలు మనం ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ కుప్పంలో మాత్రం అలా జరగలేదు. ఈ నోటిఫికేషన్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి నుండి ప్రతి ఒక్క కౌన్సిలర్కి ఎన్నో ఫోన్ కాల్స్, బెదిరింపులు, ఈ బెదిరింపులు అన్నీ బెదిరించి వాళ్ళ పక్క లాక్కోవడం జరిగింది. కానీ మేము మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి ఎయిట్ మెంబర్స్ ఈ కౌన్సిలర్లు ఎంత బెదిరించినా, ఎంత ఆశ చూపినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారు మా పైన పెట్టుకున్న నమ్మకము, పెద్దిరెడ్డి గారు మా పైన పెట్టుకున్న నమ్మకము మేము ఒమ్ము చేయలేదనేసి చెప్పడానికి చాలా గర్విస్తున్నాను. ఇలా ఎవరైతే చేశారో వాళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలనేసి కోరుకుంటున్నాను. Thank you, thank you so much.